హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఆహా, నేను ఒక మంచి ఇంట్లో, ఒక విలేజ్లా, గుడిసె ఉన్న విలేజ్లో ఉన్న, నాకు ఇట్లాంటి ఇళ్ళల్లో కూడా ఉండడం ఇష్టము. తర్వాత పల్లెటూరు వాతావరణము, పల్లెటూరులో ఉండడం అంటేనే నాకు చాలా ఇష్టము. అయితే నేను మా పెద్దమ్మ, మా సొంత పెద్దమ్మ అమ్మ దగ్గరికి నేను వచ్చిన, రెడ్పేట గ్రామము. అయితే చూడండి, నిప్పులు ఎంత రగిలి ఉన్నాయి కదా. ఈ నిప్పులల్లా ఈ కందగడ్డ కాల్చుకొని తింటే ఎంత రుచి అంటే అంత రుచి. అయితే ఉడకబెట్టి తింటారు, ఉడకబెట్టుకొని, కానీ కాల్చి తింటే ఇంకా బాగుంటుందండి. చూడండి చూడండి లావు లావుగా ఉన్నది. ఇది కుమ్ముల పెట్టడం అంటారు. ఇట్లా నిప్పు బయట కానీ కుమ్ముల పెడితే మంచిగా కాలుతుందండి. అయితే దీన్ని తినేటప్పుడు పొట్టు పైన తీసేయాలి. అది ఉడకబెడితే మాత్రము పొట్టుతోటి తింటే బలము అంటారు. కాల్చి తింటే మాత్రం, ఎందుకంటే బూడిది అంటుతుంది కాబట్టి దీన్ని పొట్టు పైన తీసేసి తుడిచి, ఫస్ట్ తుడవాలి, బూడిది పోతుంది. తర్వాత పొట్టు తీసేసి తింటే చాలా బాగుంటుంది. కందగడ్డ స్పెషల్. శివరాత్రి అంటేనే కందగడ్డ. తర్వాత చలి పోతుందంటే శివరాత్రి, ఎండ స్టార్ట్ అవుతుంది అని అంటే, మొదలవుతుంది అంటే శివరాత్రి తెల్లవారు నుండి. ఆ విధమైన శివరాత్రి పండుగకు అట్లాంటి స్పెషల్ ఉన్నది. ఎందుకంటే శివ శివ అనుకుంటూ పోతుంది చలి అట్లా అంటారు కదా. మరి ఇది నేను శివరాత్రి తెల్లవారి ఈ పని చేస్తున్నా రెండు రోజులకు మూడు రోజులకు. అయితే ఏంటంటే ఈ సంవత్సరం మాత్రము శివరాత్రి తెల్లవారి నుండి మబ్బుగా ఉన్నది. ఏమంటారు అంటే ఎక్కడో వర్షం పడుతుంది అందుకే అంత మబ్బుగా ఉన్నది అని అంటుండ్రు. అయితే ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఉండేవి కదా. శివరాత్రి తెల్లవారగానే ఒకసారి నేను గమనించిన, ఎండ రగిలే ఎండ స్టార్ట్ అయింది, అంత ఎండ స్టార్ట్ అయింది, అట్లా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఈ సంవత్సరం మాత్రం మరి మబ్బు ఉన్నది, ఎండ లేదు.
అట్లా ఉన్నది. ఎందుకంటే కొన్ని కొన్ని సంవత్సరాలు ఒక రకంగా, కొన్ని సంవత్సరాలు ఒక రకంగా, ఒక సంవత్సరం ఒక రకంగా అట్లా ఉంటుంటుంది. ఈ సంవత్సరము అమ్మో నిప్పు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ కాల్చిన కందగడ్డ తింటే చాలా బాగుంటుంది. తర్వాత కందగడ్డతో ఇంకా రకరకాలుగా చేస్తూ తింటారు. దాన్ని పీసులు పీసులు గుండ్రగా చేసి కొంతమంది వెరైటీగా తింటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, నా కందగడ్డ స్పెషల్ వీడియో చూడండి. అందరు లైక్ చేయండి. లైకులు కొడతలేరు, లైక్ కొడతలేరు మీరు, ఎందుకో నాకు బాగలేనట్టు ఉంటుందా నా వీడియో? అట్లా చేయకండి. నా వీడియో తప్పకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వేడి నీళ్ళు, పైన వేడి నీళ్ళు పెట్టాం కదా కొబ్బరిలా. పెళ్ళిళ్ళకప్పుడు కొబ్బరి తప్పకుండా అమ్మాయికి పెట్టి పంపించేది. తర్వాత ఈ వేడి నీళ్ళతోటి మనం స్నానం చేస్తే, తలకు చేస్తే, అంటే ఒరిజినల్గా మనం కాగబెట్టుకున్న నీళ్ళు కదా. ఇప్పుడు అదేంటి హీటర్ నీళ్ళతోటి తలకు చేస్తే వెంట్రుకలు ఉడతాయని, ఇంకా రకరకాలుగా అయిన వేడి నీళ్ళు తయారు చేసుకుంటాం కదా, అట్లా చేస్తే వెంట్రుకలు ఉడతాయి అని అంటారు. ఇట్లా వేడి చేసుకొని తలకు స్నానం చేస్తేనే చాలా మంచిగా. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు, చాలా లేట్ అయిపోతుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అట్లా ఎవరు చేస్తలేరు. అందుకే అదేంటి వంటలు కూడా మూడు స్టవ్లు ఉంటే మూడు పెట్టేస్తే తొందరగా అయిపోతున్నాయి, డ్యూటీకి వెళ్ళిపోతుండ్రు. అట్లాంటి పరిస్థితులు రోజులు వచ్చినాయి. ఇంత లేటుగా చేసే పద్ధతులు అన్నీ పోయినాయి. కానీ గ్రామాలలో ఇప్పటికి కూడా ఇట్లా ఉన్నది. ఇంకా సంతోషం. Okay friends, bye bye.